Sri Sri Adithya Parasri Swamiji గారు ఉన్నారు. వారు మన హిందూ ధర్మం కోసం వాడవాడలా తిరుగుతూ ప్రజలను చైతన్యం చేస్తూ హిందువుల ఐక్యత కోసం కృషి చేస్తున్న స్వామీజీని మనల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరూ ఒకసారి గట్టిగా ముక్త కంఠంతో ఒకే ధ్వనితో మనం చేస్తున్న పోరాటం శత్రువుకి దడ పుట్టించేటట్టుగా గట్టిగా చెప్పాలి. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వందే, వందే, వందే! ఇంకొకసారి నేను రోహింగ్యా భగావ్ అంటాను, మీరు దేశ్ కో బచావ్ అనండి. రోహింగ్యా భగావ్! రోహింగ్యా భగావ్! రోహింగ్యా భగావ్! ఈ సమస్య భాగ్యనగరంలో ఒకటే లేదు, భారతదేశం అంతా ఉన్నది. భాగ్యనగరంది సమస్య కాదు, భారతదేశం అందరిది. అదేవిధంగా రోహింగ్యాలు అనే వాళ్ళు ఇప్పుడు వచ్చి లేరు, 1200 సంవత్సరాల నుంచి భారతదేశంలో చొరబడుతున్నారు. వచ్చిన షాజహాన్ ఎవడు? వాడు ఒక రోహింగ్యానే. వచ్చినటువంటి అక్బర్ ఎవరు? వాడు ఒక రోహింగ్యానే. వీళ్ళంతా ఎవరు? మన మేనపెద్దమ్మ చుట్టాలా, మన మామోళ్ళ అల్లుళ్ళా? అందుకే ఇప్పటికీ ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పడకపోతే మన కింది తరం, మీ మనుమంగులు, మునిమంగలు, ముని మనుమంగులు, ముని మనుమంగుల వరకు ఏమంటారో తెలుసా? మా తాత పెద్ద ఎమ్మెల్యే ఉన్నాడంట, మా తాత పెద్ద మంత్రి ఉన్నాడంట, మా తాత పెద్ద ముఖ్యమంత్రి ఉన్నాడంట, పనికిరాని కొడుకులు మాకు ఈ గతి పెట్టిపోయిందని తిట్టుకోకుండా జాగ్రత్త పడాలి. అవునా కాదా? అవునా కాదా? ఆ గతి మన మనుమంగులు మనల్ని అనకుండాలంటే టైగర్ rajasingh గారిని ప్రధానమంత్రి చేయాలి. rajasingh గారిని ప్రధానమంత్రి చేయాలని ఎంతమంది కోరుకుంటున్నారు? నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సమయం చాలా తక్కువగా ఉన్నది. మీరందరూ కేతల ముద్దు బిడ్డ, వీరుడు, ధీరుడు, శూరుడు, మరో ఛత్రపతి శివాజీ.
గౌరవ రాజాభాయ్ లోపల అన్ని కళలున్నాయి. రాజనీతి ఉంది, ధర్మం ఉన్నది, వీరత్వం ఉన్నది, సాంసారికమైనటువంటి ధర్మం ఉన్నది. భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి నాయకుడు, భరతమాత బిడ్డ అయినటువంటి ప్రతి నాయకుడు, నష్టన బొట్టు పెట్టినటువంటి ప్రతి నాయకుడు ఉండదలిస్తే రాజాసింగ్లా ఉండాలని చెప్తూ మరొకసారి ఈ సభా వేదికగా మీకు అందరికి ఒక గౌరవప్రదమైనటువంటి ఆశీర్వాదం ఏమిటంటే, సనాతన ధర్మం ఎప్పటికీ ఉంటుంది. పంచభూతాలు ఉన్నంత వరకు, సూర్య చంద్ర నక్షత్ర గ్రహరాశి మండలం ఉన్నంత వరకు సనాతన ధర్మం ఉంటుంది. సనాతన ధర్మాన్ని ఎవడన్నా తీసివేయాలని చూస్తే మొట్టమొదటి ఈ ప్రకృతి లేని నాడు సనాతనుడు అనేవాడు ఉండడు. అందుకే నీ తాత ముత్తాతల కానుంటి, నీ తాత ముత్తాతల కానుంటి ఈ ధర్మాన్ని చెరిచివేయాలి, తీసివేయాలని చూశాడు. ఎవడు కూడా ఏం చేయలేకపోయాడు. అందుకే ప్రతి ఒక్కరు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. గెలికింది మీరు, ఆరంభం చేసింది మీరు, దీన్ని ఆపాల్సింది కూడా మీరే, దీన్ని ఆపాల్సింది కూడా మీరే. మహాభారతంలో పాండవులు యుద్ధం వద్దని చెప్పారు. కౌరవ